వేసేవాళ్ళు. నేతన్న నేస్తం మాకు 24,000 పెంచుతారేమో, లేకపోతే ఇంకా సంక్షేమ పథకాలు అమ్మఒడి పెంచుతాడేమో అనుకున్నాడు. పెంచింది ఇవేమి కాదు తల్లి, ఉప్పు, పప్పు, కారము, నూనె, పెట్రోలు, డీజిల్, గ్యాసు, 9 సార్లు కరెంటు బిల్లు వేస్తే పథకాలు రావు. తెలుగుదేశం పార్టీకి మీరు ఓటు వేస్తే పొదుపు గ్రూపులో ఉన్న ఆడకూతులందరికీ ఆర్పీలు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, పొరపాటు కూడా వేయద్దనమ్మా, మీకు ఏ పథకాలు రావు అని చెప్తున్నారు. నేను అందుకే ఈరోజు మీకు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు నేర్పించిన సంస్కృతి ఇంటింటికి వచ్చి ఓటు అడగడం. ఓటు అడిగే ముందు మీతో అందరితో ఒక్కసారి మాట్లాడి, 5గురు ఆడకూతుళ్ళు ఉంటే 7,500. ఇది మేము దేనికి సంబంధం లేకుండా, దేనికి ముడిపెట్టకుండా వచ్చే నెల నుంచే సైకిల్ గుర్తు కోటు వేసి మన అధికారం వచ్చిన వెంటనే వచ్చే నెల నుంచే ఆ డబ్బులు వేస్తున్నాం. ఒకటి, సైకిల్ గుర్తు కోటు వేస్తే ఈ కర్నూలు జిల్లాలో ఆడకూతుళ్ళు మీరు ఏ ఊరికి పోవాలన్నా ఆర్టీసీ బస్సు ఫ్రీ, ఒక్క రూపాయి మీరు పెట్టాల్సిన పని లేదు. సైకిల్ గుర్తు కోటు వేస్తే 600 రూపాయల నుంచి 1200 రూపాయలు పెరిగిన గ్యాస్ సిలిండర్ ధర. పేదవాడు నోట్లో 5,000 పెట్టుకొని భోంచేయాలంటే ధరలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. గారు స్పష్టంగా మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, వచ్చే నెల నుంచే పెన్షన్లు, సామాజిక భద్రత ఏదైతే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలకు కానీ 50 ఏళ్లకు పెన్షన్ మీలాగా పెంచుతూనే పోతామని చెప్పి 250 250 ఒక ముసుగులో ఈరోజు ఇంటికి ఒకే పెన్షన్ చేశారు. కాబట్టి పెన్షన్ దారులు ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తాం, వచ్చే నెల నుంచి ఇస్తాం, ప్రతి ఒక్కరికి ఇంటికే తెచ్చిస్తాం. అదే రకంగా 3 నెలలు లేకపోయినా 3 నెలలు కలిపి ఒకటేసారి ఇచ్చేటువంటి కార్యక్రమాలన్నీ మొదలు పెడతాం. ఏ హామీ అయితే ఇచ్చామో తూచా తప్పకుండా ఒక నమ్మకం, విశ్వాసంతో చంద్రబాబు గారు అయితేనే ఏ కార్యక్రమాలైనా ఆర్థికంగా కానీ సంపదని సృష్టించగల దమ్మున్న నాయకుడిగా ప్రజలందరూ కూడా నమ్మి విశ్వసించి ఆశీర్వదించబోతున్నారు. నేను ఉదాహరణకు చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి నవ మోసాలు, ఆ నవరత్నాల ప్లస్ అంటూ మళ్ళీ నవమోసాలు ప్లస్ చేయడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. 15,000 అమ్మఒడి ఇస్తానని 13,000, 11,000, 9,000 ఒక సంవత్సరం 0 ఎగరగొట్టిన అమ్మఒడి రేపు 17,000 ఇస్తానని చెప్తారు. ఎవరు నమ్ముతారు మీ మాట? ఈరోజు ప్రతి ఆడకూతురు చెప్తున్నారు, రెండో బిడ్డ ఉంటే ఆ బిడ్డ నాకు సంబంధం లేదన్నారు. కాబట్టి ఇటువంటి మాట తప్పను మడమ తిప్పనని తిప్పినవన్నీ మడలే, అదే రకంగా మాట తప్పడమే జరిగింది తప్ప ఎక్కడ కూడా మాట నిలబెట్టుకున్న పాపాన పోలేదు. ఎన్నో పథకాలు, మీరు చెప్పినట్టు ఎన్నో మాటలు అన్ని కథలైపోయి ఈ రోజు యువతను మోసం చేశారు, అదే రకంగా ప్రజల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, బడుగు బలహీన వర్గాల్ని మోసం చేశారు, ఉద్యోగస్తుల్ని మోసం చేశారు, ప్రభుత్వ ఉద్యోగుల్ని మోసం చేశారు. మీరు ఏ మాటలైతే చెప్పారో అన్ని నీటి మూటలు తేలిపోయినాయి. కాబట్టి రేపు కౌంట్ డౌన్ ఎలక్షన్ డే రోజున మీకు రాజకీయ సమాధి కట్టబోతున్నారని రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నారు.